ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షి శిష్యుల్లో ఒకరైనటువంటి ఎలినార్ పాలిన్ నోయి వారి గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. ఒకరోజు నేను 3 సంవత్సరముల ప్రాయంలో ఉండగా భగవాన్కు నమస్కరించి లేచినప్పుడు భగవాన్, గణేష వెళ్ళు, నీ నోయి అక్కడ కూర్చుని ఉన్నారు, వెళ్ళి ఆమె ఒడిలో కూర్చో అన్నారు. నేను సంతోషంగా పరుగులు తీసి సంతోషంగా ఆ అమెరికా దేశానికి చెందిన స్త్రీ ఒడిలోనికి ఎక్కేశాను. ఆమె ఎలినార్ పాలిన్ నోయి. భగవాన్ అనుగ్రహం నన్ను ఆమెతో కలపటం ఆ ఒక్కసారి మాత్రమే కాదు, అదే సంవత్సరం భగవాన్ భక్తులు మధ్యాహ్న భోజనానికి ఆసీనులై ఉండగా నేను భోజనశాలలోకి ప్రవేశించాను. తిన్నగా ఎలినార్ పాలిన్ నోయి వద్దకు వెళ్ళి ఆమె విస్తరలో నుండి తింటానని పట్టుబట్టాను. వంటవారు అక్కడ కూర్చుని ఉన్న ఆచారవంతులైన భక్తులు కొందరు భయపడిపోయారు. ఒక బ్రాహ్మణ బిడ్డ ఒక పాశ్చాత్యుని విస్తరలో నుండి భుజించుట వారికి భరించలేని విషయం. వారు పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను మైలపడకుండా కాపాడాలని చూశారు. నేను మొండికెత్తి హఠం చేయసాగాను. భగవాన్ దృష్టి ఈ నాటకము వైపు మళ్లించబడింది. ఒక చూపుతో ఆయన పరిస్థితిని ఆకలింపు చేసుకున్నారు. ఏ మాత్రము చలించకుండా ఆయన వంటవారితో ఒక ప్లేటులో భోజనం పెట్టి అందులో ఒక చెంచా ఉంచి ఆ బిడ్డకు చూపించండి, అతడు మీతో వస్తాడు. ఆమె విస్తరలో నుండి తినాలని కాదు అతని పట్టుదల. గణేశన్ ఎవరూ చెంచాతో భోజనం చేయడం చూడలేదు కాబట్టి తను కూడా చెంచాతో తినాలని అనుకుంటున్నాడు. భగవాన్ చెప్పిన విధంగా వంటవారు చేశారు. నేను సంతోషంగా ఉన్న కుక్క పిల్లవలే వాళ్ళ వెంట వెళ్ళాను. భగవాన్ నా వైపు చూసి అన్నారు, చూడు నీ కోరిక నెరవేరింది అని. భగవాన్ అప్పుడు వంటవారి వైపు ఇతరుల వైపు చూసి అన్నారు, మరి మీ సమస్య కూడా తీరింది కదా అని. భగవాన్ వద్దకు దేశం నలుమూలల నుండి సాధకులు వచ్చేవారు. వారిలో నేను కలిసిన వారందరినీ నేను అడిగే ప్రశ్న, భగవాన్ వద్దకు అరుణాచలుని వద్దకు మీరు రావటానికి గల కారణమేమి అని. వాళ్ళు సాధారణంగా ఎవరో భగవాన్ గురించి అరుణాచలం గురించి మాకు ఏదో వ్యాసం ఇచ్చారు, అది చదివి మేము ఇక్కడికి వచ్చాము అంటారు. అప్పుడు నేను, మీరెన్నో ప్రదేశాల గురించి చదివి ఉంటారు కదా, మీరు వాటన్నింటికీ వెళ్తారా అని అడిగేవాడిని. నేను తరచి అడగటం వలన, వారు లోతుగా ఆలోచించడం వలన ఆ అచ్చులో ఉన్న విషయం కాదు వారు ఇక్కడికి రప్పించింది, అంతకన్నా ఉన్నతమైన శక్తి ఏదో దాన్ని భగవాన్ అని పిలిచినా వేరే ఏమని పిలిచినా కూడా వారిని ఇచ్చటకు రప్పించింది అనే విషయము వారికి అర్థమయ్యేది.
1896లో భగవాన్ను అరుణాచలానికి ఆకర్షించిన శక్తే భగవాన్ పట్ల ఆకర్షితుడైన ప్రతి వ్యక్తిని అదే శక్తి ఇక్కడకు రప్పించింది. 1939లో శ్రీమతి నోయి తన కవల సోదరితో కలిసి కాలిఫోర్నియాలో ఉంటూ ఉండగా ఆమెకు పెద్ద విపత్తు సంభవించింది. అది ఆమెకు ఎంతగా దుఃఖాన్ని కలిగించిందంటే ఆమెకు కంటి మీద నిద్ర కూడా కరువైంది. ఆమె బాధ ఎంత మిక్కుటంగా ఉండేదంటే ఆమె సంపన్నురాలు కాకపోయినప్పటికీ మనశ్శాంతి కోసము ప్రపంచ పర్యటన చేయదలుచుకున్నారు. ఆమె ఆరోగ్యం సరిగా లేనందున ఆమె వైద్యులు ఆమెను ప్రయాణం చేయవద్దని చెప్పారు. ఈ పరిస్థితిలో మీరెందుకు ప్రయాణించాలి అనుకుంటున్నారు అని వైద్యులు ఆమెను ప్రశ్నించగా, నన్ను నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను అన్నారు ఆమె. ఆమె కలుసుకొని పోయే గురువుగారి బోధ కూడా అదే అయినందువల్ల ఆమె భవిష్యవాణిని పలికినట్లయింది. ఆమె కలకత్తాకు వెళ్ళాలని మొదట భావించినప్పటికీ ఆమె ఏ కారణము లేకుండానే చెన్నైలో దిగేశారు. ఆమె హోటల్లో ఒక గది తీసుకుని ఉన్నారు. కానీ ఎండ వేడిమిచే ఆమె అక్కడ ఉండలేకపోయారు. హోటల్ సిబ్బంది వేసవి విడిది అయిన పర్వత ప్రాంతము కొడైకెనాల్కు వెళ్ళమని సలహా ఇచ్చారు. మర్నాడు ఆమె కొరకై ఏర్పాటు చేయబడిన ట్యాక్సీలో కొడైకెనాల్కు చేరుకున్నారు. అక్కడ హోటల్లో సుఖంగా ఉంటున్నప్పుడు అక్కడి హోటల్ సిబ్బందిలో కొందరిని వారికి తెలిసిన మహాత్ములు ఎవరైనా ఉన్నారా అని అడిగారు. వారిలో ఒకరు వెంటనే ఈ విధంగా సమాధానము ఇచ్చారు. అవును, అరుణాచలంలో మహర్షి రమణ మహర్షి అని ఒక గొప్ప మహాత్ముడు ఉన్నారు. ఆయన భారతదేశంలోని మొత్తంలోకి గొప్ప దార్శనికుడు అని. ఇందులో ఆశ్చర్యం ఏమిటంటే ఆ సమాధానము హోటల్లోని ఒక సామాన్యమైన పనివాని వద్ద నుండి వచ్చింది. ఏ పండితుడి నోటి వెంట నుండి కానీ ఏ సాధకుని నోటి వెంట కానీ కాదు. 1939లో మహర్షి గురించి అంతగా ప్రపంచానికి తెలియదు. అయినా ఆయన భారతదేశంలోని గొప్ప దార్శకునిగా వర్ణించబడ్డారు. శ్రీమతి నోయి వెంటనే అరుణాచలానికి బయలుదేరారు. ఆమె ఆశ్రమానికి చేరుకునేసరికి నిరంజనానంద స్వామి ఆశ్రమ సర్వాధికారి ఆమెను స్వాగతించి నేరుగా భగవాన్ వద్దకు తీసుకుని వెళ్ళారు. ఆమె ఈ విధంగా రాశారు. ఆశ్రమ వాతావరణం మొత్తము భగవాన్ యొక్క పవిత్రతతోనూ అనుగ్రహంతోనూ నిండిపోయినట్లుగా నాకు అనిపించింది. మహర్షి సాన్నిధ్యంలోని దివ్యత్వాన్ని మనము గ్రహించవచ్చును. ఆయన చిరునవ్వు నవ్వినప్పుడు స్వర్గద్వారాలు తెరుచుకున్నట్లుగా అనిపించేది. ఆయన నన్ను ఆప్యాయంగా పలకరించి యోగక్షేమాలు విచారించారు. దానితో నాలోని బెరుకుపోయింది. ఆయన చూపులోని ప్రేమ, కరుణ వలన కలిగిన ఆనందము, ఉపశమనము నా గుండెలోనికి చొచ్చుకొని పోయింది.
నాకు ఆయన అవసరము ఎంతగా ఉందో ఆయనకు తెలుసు. నేను ఆయన సన్నిధిలోనికి లాగబడ్డాను. ఆయన గొప్పతనము, దయ హృదయానికి హత్తుకొని పోయేవిగా ఉండేది. ప్రేమ, కాంతి, మౌనంతో నిండిన ఆయన ప్రభావము మాటల కంటే ఎంతో శక్తివంతంగా ఉంది. ఆయన వద్దకు వచ్చిన ప్రతి వారు ఆయన అనుగ్రహానికి పొందేవారు. ఆయనలోని ఆంతరిక శాంతిని అందరూ గ్రహించగలిగేవారు. ఆ క్షణం నుండి ఒక సంవత్సరం తర్వాత ఆమె భగవాన్ వద్ద నుండి సెలవు తీసుకునే వరకు ఆమె కళ్ళు ఎప్పుడూ కన్నీటిని వర్షిస్తూనే ఉండేవి. భగవాన్ దృష్టి ఆమెపై నిరంతరాయంగా ఉండేది. ఆమె ఆయన సాన్నిధ్యంలోనికి రాగానే ఆయన దృష్టి ఆయన వైపు మళ్ళేది. అటువంటి అద్భుతమైన అనుబంధం భగవాన్ జీవిత పుటల్లో ఎంతో ప్రత్యేకమైనది అనే విషయము నమ్మశక్యం కాని నిజం. ఆమె స్వచ్ఛమైన సరళమైన నడత, కరిగించే ఆమె కన్నీరు పాత భక్తులందరూ ఆమెను ఇష్టపడేలా చేశాయి. మొదట్లో బాధ, విచారము, కష్టముల వల్ల ఆమె కన్నీరు కార్చేవారు. తర్వాత వ్యక్తపరచలేని ఆనందం వల్ల, ఆధ్యాత్మిక సంతృప్తి వల్ల ఆమెకు కన్నీరు వాటంతట అవే ధారలు కట్టేవి. ఆమె భగవాన్ను కలిసిన తర్వాత చాలా సంవత్సరాలకు గాను కంటి నిండా నిద్రించారు. అప్పటి నుండి ఆమె చిరకాలంగా వాడుతూ వచ్చిన నిద్ర మాత్రలను మానివేశారు. అది భగవాన్ అనుగ్రహమనే ఆమె తలిచారు. ఎలా మానివేయగలిగారని ఆమెను అడుగ్గా, మందులన్నింటిలోకి గొప్ప మందు భగవాన్ యొక్క నిరంతరమైన అనుగ్రహమే, దాన్ని నేను పొందాను అన్నారు. భగవాన్ తాను రాసిన ఒక పద్యంలో ఔషధములలోకెల్లా ఔషధము నీవు అని అరుణాచలుని స్తుతించారు. ఆమె మాటలు ఆ వాక్యాన్ని ప్రతిధ్వనించాయి. కొన్ని నెలల తర్వాత ఆమె యాత్రలు చేసి భారతదేశాన్ని దర్శించాలనుకున్నారు. తాను వెళ్లేలోపుగా భారతదేశంలో సుదీర్ఘమైన యాత్ర చేసి తిరిగి తన స్వదేశం చేరుటకు ఓడనెక్కుటకై కలకత్తా ఓడురేవు చేరుకున్నప్పుడు అకస్మాత్తుగా భగవాన్ వద్దకు అరుణాచలుని చెంతకు వెళ్ళాలనే బలమైన కోరిక కలిగింది. వేరే ఆలోచన ఏమీ లేకుండా ఆమె ఆశ్రమానికి వెళ్ళారు. భగవాన్ చిరునవ్వుతో ఆమెకు స్వాగతం పలికారు. ఆశ్రమంలో తను రెండవసారి గడపటం కూర్చి ఆమె ఇలా రాశారు: నా ప్రేమ గాఢమైన భక్తిగా మారింది. నేను ఎప్పుడూ చెదిరిపోని శాంతితో ఉండేదాన్ని. ఇదివరకు ఎంతో ముఖ్యమైనవిగా కనిపించే వస్తువులు ఇప్పుడు నా దృష్టిలో విలువలేనివే అయినాయి. నేను విషయములను వాని యొక్క సరియైన దృక్పథంతో చూడసాగాను. నిన్నటి హృదయ భారము, రేపటి గురించిన ఆలోచనలు ప్రాముఖ్యతను కోల్పోయి చివరకు ఉనికే లేకుండా పోయాయి. ఒకరోజు ఆమె అందమైన గులాబీని పట్టుకుని ఉన్నారు. ఒక భక్తుడు దాని గురించి ప్రశ్నించగా ఆమె దానిని భగవాన్ కొరకు తెచ్చానని చెప్పారు. కానీ హాల్లోనికి ప్రవేశించినప్పుడు దానిని నేరుగా భగవాన్కి ఇచ్చే ధైర్యము ఆమెలో లేకపోయింది. అందుకని సాధారణంగా భగవాన్ ఎదురుగా ఉంచబడే పాదపీఠంపై దాన్ని ఉంచింది.
భగవాన్ ఆమె వైపు చూసి అది ఏమిటి అని అడిగారు. అది కేవలము రోజా పువ్వే భగవాన్ అన్నారు ఆమె. దాన్ని మీరు నాకు ఇస్తారా అని అడిగారు. ఆమె దానిని తీసి భగవాన్కి ఇచ్చారు. భగవాన్ ఆ పువ్వును ఆమె నుండి తీసుకొని దానిని తన కనులకు, శిరస్సుకు, హృదయానికి తాకించుకున్నారు. ఆ సున్నితమైన చక్కని చర్యను చూడగానే భావోద్రేకంతో నిండిపోయి ఒక మౌన ప్రార్థన ఆమె హృదయంలో నుండి వెలువడింది. ఓ భగవాన్, మీరు ఎల్లవేళలా నా తండ్రిగా ఉండాలి, మీరెల్లప్పుడూ నా తల్లిగా ఉండాలి, మీరెల్లప్పుడూ నా దైవంగా ఉండాలి, నేనెప్పుడూ మీ బిడ్డనై ఉండాలి. 8 నెలలు భగవాన్ సన్నిధిలో గడిపిన తర్వాత ఆమె కాలిఫోర్నియా వెళ్ళవలసిన రోజు వచ్చింది. సెలవు కోరుటకై భగవాన్ ఎదుట నిల్చుని ఆమెకు దుఃఖం పొంగిపొర్లింది. భగవాన్, నేను ఎల్లప్పుడూ నీతోనే ఉన్నాను అని ఆమెకు హామీ ఇచ్చారు. ఆమె అమెరికాకు తిరిగి వెళ్ళిపోయిన తర్వాత ఉత్తరముల ద్వారా భగవాన్తో అనుబంధం కలిగి ఉండేవారు. ఆమె ఎప్పుడూ వ్రాసినా 4 లేఖలు పంపేవారు. ఒకటి భగవాన్కు, ఒకటి నిరంజనానంద స్వామికి, ఒకటి భగవాన్ పరిచారకుడైన వారికి, తనను ఎంతో దయతో చూసుకున్న కృష్ణస్వామికి, నాలుగవది నాకు. ప్రతిసారి శ్రీమతి నోయి రాసిన ఉత్తరాన్ని చదివినప్పుడు భగవాన్ కన్నీరు కార్చేవారు. ఎందుకంటే ఆమె, భగవాన్, నేను కంటి వెంట నీరు ధారాపాతంగా కారుతుండగా ఈ లేఖ వ్రాస్తున్నాను అని వ్రాసి ఉంటారు. ఆ రోజుల్లో భారతీయులు అమెరికాకు వెళ్ళటం తక్కువ. కానీ ఎప్పుడైనా ఎవరైనా భక్తుడు అలా వెళ్తే భగవాన్ వారికి వెళ్ళి నోయిని కలవండి అని చెప్పేవారు. భగవాన్ నిర్వాణం తర్వాత తాను రాసిన లేఖలో, భగవాన్, మీరు నన్ను మీ హృదయంలోనికి తీసుకున్నారు, మీ హృదయంలో నేనున్నాను అని రాశారు. ఈ ఉన్నతమైన స్త్రీ దుఃఖంతో, బాధతో, విచారంతో నిండి భగవాన్ చెంతకు వచ్చి ఆయన యొక్క ప్రేమ కరుణలతో నిండిన అనుగ్రహంతో తన ఆధ్యాత్మిక యాత్రను జయప్రదంగా పూర్తి చేసుకున్నారు. రేపు ఇంకొక శిష్యులతో మనము కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.